POWER3 NEWS కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సింగరేణి ఉమెన్స్ డిగ్రీ కళాశాలకు అటాచ్డ్ హాస్టళ్లు మంజూరు చేయాలని హైదరాబాద్ నాంపల్లిలోని ఎడ్యుకేషన్ జాయింట్ డైరెక్టర్ యాదగిరిని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం సమర్పించిన తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోట శివశంకర్.
కట్టించుకుంటాను సార్. మొన్న కమిషనర్ మేడం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీరు ఒక కమిటీ వేసి కాలేజ్ అటాచ్డ్ హాస్టల్ పర్మిషన్ తీసుకొస్తే ప్రభుత్వం నుంచి నేరుగా మెస్ ఛార్జీలు వస్తాయి సార్. హాస్టల్ వార్డెన్ అకౌంట్లో పడితే నిరుపేద పిల్లలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు, ముఖ్యంగా పేద తల్లిదండ్రులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఫీజు ఏమో ప్రిన్సిపాల్ అకౌంట్లో పడుతుంది సార్. ఈ మెస్ ఛార్జీలు ఏమో ప్రిన్సిపాల్ అకౌంట్లో కాకుండా నేరుగా హాస్టల్ వార్డెన్లో పడితే ఫ్రీగా భోజనం చేయొచ్చు వాళ్ళకి. ఈ వ్యవస్థ అంతా ఇట్లనే ఉంటుంది సార్. కొద్దిగా మీరు ప్రత్యేకంగా యాక్షన్ తీసుకొని, ఆల్రెడీ లెటర్లు పెట్టినా మళ్ళొకసారి పిటిషన్ ఇస్తాను, మీరు న్యాయం చేయాలి. ఇది మేడం గారికి ఇస్తాను సార్. మీరు న్యాయం చేయాలి సార్. ఇక మీరు రిటైర్ అయ్యే టైం కల్లా ఇది ఒక్కటి చేసి మా పేద పిల్లలందరికీ పేరు పేరున వాళ్ళు గుర్తుండేటట్టు చేయాలి sir. Please sir. Thank you sir.